ఎక్కడి నుంచి వస్తున్నావు?
కోదాడ నుంచి. కోదాడ కోదాడ కాశీ కాశీ.
కోదాడ ఎక్కడికి? ఆ? కాశీ వెళ్తున్నావా? ఎలా వెళ్తావు? ఇటు ఎలా?
అన్నవరం నుంచి. అన్నవరం, సింహాచలం, శ్రీకూర్మం, అరసవల్లి, కోనార్క్, ఒరిస్సా నుంచి జార్ఖండ్, జార్ఖండ్ నుంచి బీహార్, బీహార్ నుంచి యూపీ.
అన్నవరం నుంచి? ఆ, ఆ. జార్ఖండ్, ఓకే. బీహార్ నుంచి. Okay, good. ఎప్పుడు బయలుదేరింది?
ఇప్పుడే సార్.
రైట్, వాటర్ తెచ్చుకో. ఇద్దరు ఉన్నారా? ఆ, మొహం కడుక్కో. ఉమ్, ఓకే, జాగ్రత్తగా వెళ్ళు. కాశీ వెళ్తే ఏడు రోజులు ప్రయాణం పెట్టుకోవాలి, అంతేగాని నువ్వు టక్క టక్క నువ్వు మూడు రోజులకే దించేకు. ఆ, నెమ్మదిగా వెళ్ళు, కంగారు ఏం లేదు. ఓకేనా? జాగ్రత్త. కొంచెం ముందు పెట్టు, కొంచెం ముందు పెట్టు. ఎక్కడికి వెళ్తావురా భయ్ నువ్వు?
హైదరాబాద్ సార్.
ఎట్ట పోతావు? దారి ఎట్ట చెప్పు.
ఈడ ఇట్లా యూటర్న్ తీసుకుని పోదామని అనుకుంటున్నాను.
ఎలా పో? యూటర్న్. మొహం కడుగు,
జస్ట్ ఊరికే
మొత్తం కడుగు, పర్లే కడగరా, మొత్తం కడుగు. ఆ, మంచి గోక నీళ్ళు తాగు, చల్లగా తాగు. ఆ, నెమ్మదిగా పో. ఎక్కడైనా స్పీడ్ పెంచినావా నెమ్మదిగా పోవాలి. నిద్ర వస్తే పక్కన పెట్టి రోడ్డు మీద పెట్టకూడదు. ఇట్లా పెట్టినావు అనుకో గుద్దుతాడు నేను వెనకాల వచ్చి. పత్తగా పూర్తిగా లేబేలో పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఓకేనా? రైట్ పో.
నర్సంపేట కానీ.
ఆ, ఇటు రాగో, మొహం కడుక్కో చెప్తా నీళ్ళతో. ఆ, కుక్కలు మంచిలు తాగు. తాగాల అబ్బాయి, వదలు మేము. ఆ, అది జాగ్రత్తగా నడవాలి బండి. ఎక్కడా కూడా నీకు ఏదన్నా ఇబ్బంది అనిపించింది అనుకో పక్కన పెట్టుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా నిద్రపోయాక వెళ్ళాలి.
ఇక్కడే.
ఆ? అంతేగాని నేను రేపు పొద్దున్నకి వెళ్ళిపోవాలి అలా ఏం చేయకు. ఆ, రైట్.